అంటే ఇవాళ ఎందుకో నాకు సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఎందువల్లంటే ఆయన మన మధ్యన లేకపోయినా కానీ ఎప్పుడైనా టీవీలో ఆయన సినిమా వస్తుంటే ఎంత పనున్నా కానీ ఆయన సినిమా చూడాలి అనిపిస్తుంది. ఆయనలో అంటే ఆయన నటనని పక్కన పెట్టండి, డ్యాన్స్ని పక్కన పెట్టండి. వాస్తవానికి మీ అందరికీ తెలుసు నేను మెగాస్టార్ చిరంజీవి అభిమాని, అది కృష్ణ అభిమాని అయితే కాదు. కానీ అతని వ్యక్తిత్వానికి నేను అభిమాని. నిజంగా అప్పట్లో అతను ఎన్నో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని సినీ ఇండస్ట్రీలోనే కొత్త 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 పద్ధతులు తీసుకొచ్చాడు అతను. కొన్ని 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 టెక్నాలజీలు కావచ్చు, thirty five MM cinema scope ఇతను తీసుకొచ్చాడు. సింహాసనం అనే చిత్రంలో మరి ఆ డాల్బీ స్టీరియో అదొకటి తీసుకొచ్చాడు. ఇలాగా కలర్ ప్రింట్లు అమెరికా నుంచి ఆ రోజుల్లో, అంటే చాలా పూర్వం తేనె మనసులో అప్పుడు ఎప్పుడో మా చింతనం, మా పెద్దలు చెప్పే మాటలు చెప్తున్నాను నేను. అమెరికా నుంచి రెండు లక్షల రూపాయలు అప్పట్లో ఖర్చు పెట్టి, అంటే ఎకరం పదివేలు ఉన్న సమయంలో చెప్తున్నాను మీకు నేను, రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మూడు నెలల ముందే కలర్ ప్రింట్లు తెప్పించి మరి ఇక్కడ ఆ ప్రింట్లో షూట్ చేసే పరిస్థితి. సో ఇలాగా తెలుగు సినిమా రంగాన్ని ఓ రేంజ్కి తీసుకెళ్ళిపోయాడు కృష్ణ గారు. అతని యొక్క కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త ఆలోచనలు, సాహసంతో కూడినటువంటి. అలాగే ఏదన్నా ప్రొడ్యూసరు నష్టపోతే తర్వాత సినిమా ఆ నష్టపోతే ఆ సినిమాకి రెమ్యునరేషన్ తీసుకునేవాడు కాదట, తర్వాత సినిమా అతను ఫ్రీగా చేసేవాడట. అంటే పోయిన నష్టం లాభంతో అతను గెయిన్ అయ్యేలాగా ఇతను చేసుకునేవాడు. అందుకే అతను సినిమా ఇండస్ట్రీలో మన మురళీమోహన్ గారు కూడా ఒక ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, అతను దేవుడు అని పిలిచేవారట. సరదాగా పెట్టే ఎప్పుడు పెట్టారట అతనికి ఆ పేరు కాలేజీలో చదువుకున్నప్పుడు పెట్టారట. అంటే మురళీమోహన్ గారు కృష్ణ గారు ఏలూరులో సిఆర్ రెడ్డి కళాశాలలో ఒకే కాలేజీలో ఒకే బెంచ్ మీద చదివారు అట ఆ ఇంటర్వ్యూలో చూసిందండి. అయితే ఇద్దరికీ తెలియదు, ఇద్దరు సినిమా తెలుగు ఇండస్ట్రీని చక్రం తిప్పుతా అనే విషయం ఇద్దరు ఊహించలేదట. అయితే అప్పట్లో కాలేజీలో అతను ఎవరితో మాట్లాడేవాడు కాదట కృష్ణ గారు, చాలా సైలెంట్గా మూగదేవుడి కింద ఉండేవాడు కాబట్టి దేవుడు దేవుడు అని పిలిచేవారట. కానీ కాలేజీ చదివే రోజుల్లోనే అతని దగ్గర ఉదార గుణం ఉండేదట. బీదా సీదా చూడటం, లేనోడికి డబ్బులు ఇవ్వటం ఇవన్నీ అప్పుడే ఉండేదట. అఫ్కోర్స్ ఆయన కూడా సంపన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తే, ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి అతని పూర్తి పేరు. అయితే ఇంక మొన్న హైదరాబాద్ నుంచి ఈనాడు సినిమా పేజీ కవర్ చేసే శర్మ గారు అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ నాకు ఫోన్ చేసి, మా గురువు గారు అతను ఫోన్ చేసి అతను ఏమన్నాడంటే, ఏదో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ సినిమా విశేషాలు చెప్తూ చెప్తూ చెప్తూ, ఆ భయ్యా వీళ్ళందరికీ కృష్ణ గారు సాటి ఎవరు రారు, కృష్ణ గారే టాపు అన్నాడు అతను. అవునండి అతను టాపు అంటే ఇంకొక కొత్త పదం చెప్పాడు అతను. ఏం చెప్పాడు చెప్పమంటారా? సినిమా షూటింగుల్లో పూర్వం కూరగాయల భోజనం మట్టుకు మాత్రమే పెట్టేవారట. జూనియర్ ఆర్టిస్ట్కి, టెక్నీషియన్స్కి, అందులో పనిచేసే వాళ్ళు ఎవరికైనా సరే, ఒక హీరో, ప్రొడ్యూసర్, డైరెక్టర్ వీళ్ళకే నాన్ వెజ్ వచ్చేయట. మిగతా వాళ్ళకి ఆ కూరగాయల భోజనాలు కూడా క్వాలిటీ లేని ఏదో కాకా హోటల్ నుంచి తెచ్చేసి ఏదో పాడేసి పాపం అయ్యే తినేసి వాళ్ళు అయ్యే ఉండేవారు. కానీ క్రమేపీ కృష్ణ గారి ఫామ్లోకి వచ్చిన తర్వాత పద్మాలయ సంస్థ ద్వారా ఏ సినిమా తీసినా సరే, అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా, హిట్ అయినా ఫ్లాప్ అయినా, ఏ సినిమా అయినా సరే అతను మాత్రం ఒకటే చెప్పేవాడట, జూనియర్ ఆర్టిస్టులకు కాదు, మనకు కాదు, అందరికీ కూడా నాన్ వెజ్ భోజనాలు పెట్టండి అని చెప్పేసాడు. సో అందరూ సంతృప్తికరంగా భోజనం చేసేదాకా కూడా అతను క్వాలిటీఫుల్ ఫుడ్ ప్రొవైడ్ చేసేవాడట. అంటే దాన్ని బట్టి అతను ఏం చెప్పాడంటే, సినిమాల్లో కొత్తదనం తీసుకురావడం ఒకటే కాదు, టెక్నాలజీని తీసుకురావటం ఒకటే కాదు, భారీ భారీ బడ్జెట్ సినిమాలు తీయటం కాదు, కలర్ ప్రింట్లు తీసుకురావటమే కాదు, జూనియర్ ఆర్టిస్ట్ని కడుపు నింపటంలో కూడా కొత్త తరహాను తీసుకొచ్చాడు. నిజంగా ఇటువంటి మనసున్న కథానాయకుడైతే నా భూతో నా భవిష్యత్తు అని చెప్పేసి మా వాడు చెప్పడం జరిగింది. Thank you.